హాయ్ మేడం, నేను చిన్న వీడియో తీస్తున్నాను 6th class మీద. నేను కూడా నీకు కనిపిస్తాను. ఈ అబ్బాయి పేరు విజయ్ కుమారు. ఈ అబ్బాయి గురించి వాళ్ళ క్లాస్మేట్లు అంతా ఏం చెప్తున్నారంటే, ఈ అబ్బాయి చాలా పెద్ద కరెంట్ స్తంభం సార్, ఆయన పట్టుకున్నారంటే మీరు ఆ షాక్కి కింద పడిపోతారు, విజయ్ కుమార్ జోలికి పాబాకండి సార్ అని చెప్పి కొత్తగా క్లాసులో వచ్చినప్పుడు పిల్లలు చెప్పారు. నేనేం చెప్తున్నానంటే, ఒరే స్టూడెంట్స్, ఇట్లాంటి కరెంట్ స్తంభాలని రామచంద్రారెడ్డి చాలా చూశాడు, ఎక్కాడు, తీగలతో ఆడుకున్నాడు, ఈడెంత ఈ విజయ్ కుమార్కి ఉండేది ఎంత అని చెప్పి నేనైతే గట్టిగా చెప్తున్నాను. నువ్వు కూడా మీ రామచంద్రారెడ్డి సార్ గురించి వాళ్ళకి అర్థమయ్యే స్టైల్లో నీ భాషలో ఇంకో రెండు మాటలు చెప్పాలి. ఈ వీడియోని మళ్ళీ నీకు నేను ప్రజెంట్ చేస్తాను. ఇదే విజయ్ కుమార్ ఈరోజు మారిపోయాడు చెప్తున్నాడు నేను. మేడం, ఈ రోజు నుంచి నేను బాగా మంచిగా మారిపోయాను, మా సార్కి నేను మాటిస్తున్నాను.
మేడం, ఈరోజు నుంచి నేను బాగా మంచిగా మారిపోయాను. మా సార్కి నేను మాటిస్తున్నాను.
గుడ్, ఓకే.